ఓరి నాయనో, ఎడ్ల బండి మీదో రథం మీదో వెడితే కూడా ఎంతకాలం పడుతుందో తెలియదు, పిచ్చెక్కిందా మీ ఆవిడికి పిచ్చే నీకు పిచ్చే పో అన్నాడు వాడు వాళ్ళ నాన్న. దాంతో వీడు బుర్రగొక్కుని, ఇదిగో ఇప్పుడు మా నాన్నని కదిలిస్తే కొట్టేటట్టున్నాడు, కాశీ ఎక్కడుందో తెలుసుకుంటాను, తెలుసుకుని నా చేతికి పెత్తనం వచ్చాక మా ముసలి నాన్నని మూల పడగొట్టి అప్పుడు మన ఇద్దరం వెడదాం అన్నాడు. కాశీ వెడతానా, మా మామగారు ముసలాడు మూలకెళ్ళి పెత్తనం మా ఆయన చేతికి వస్తుందా అని పాపం కాశీ, అంతకంటే ఆమె ప్రేమంతా కాశీ. ఈవిడ మాట దేవుడు విన్నట్టున్నాడు, ముసలాయన మూలన పడ్డాడు. దాంతో పెత్తనం అంతా మొగుడు చేతికి వచ్చింది. ఏమయ్యో మొగుడు, పెత్తనం నీ చేతికి వచ్చింది, అత్తగారు కూడా లేదు, ఇక మన ఇద్దరం కలిసి హాయిగా కాశీ పోదామంటే మా నాన్న వ్యాపారం ఇప్పుడేగా చేతికి వచ్చింది, కొంచెం ఆ వ్యాపారంలో లావాదేవీలు తెలుసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకున్నాక వెడదాంలే అన్నాడు మళ్ళీ. ఈ లోపు ఈవిడ గర్భవతి అయ్యింది. కడుపుతో ఉండగా కాశీ ఏం పెడతాం, ప్రయాణం చేయకూడదు కదా, పిల్లాడు పుట్టాక తర్వాత చూద్దాంలే అన్నాడు. పిల్లాడు పుట్టాడు. పిల్లాడు పుట్టాడు కదయ్యా కాశీ అంది. ఏ చంటి పిల్లాడిని తీసుకుని బాల్యంతరాలివి కాశీ ఏం పెడతావు, కాస్త ఆగన్నాడు. ఓ ఏడాది వచ్చింది పిల్లాడికి. ఏడాది వచ్చింది కదా కాశీ అంది ఈవిడ. అబ్బా, ఓ పక్కన ఏడాది పిల్లాడు, వాడు రాత్రి ఏడుస్తాడు, నాకా వ్యాపారం, కొంచెం ఆగు పెళ్ళామా, నీ కోరిక గ్యారంటీగా తీరుస్తానన్నాడు. అన్నాడు. ఆ రాత్రి గుండెపోటు వచ్చి చచ్చిపోయాడు పాపం. చెప్పాను కర్మయోగం. ఆ రాత్రి భర్త చచ్చిపోయాడు. అప్పుడు ఏడ్చింది ఈ పిల్ల, మా నాన్న పురాణం చెప్పించినప్పటి నుంచి కాశీ మీద వ్యామోహంతో ఉన్నాను, ఎప్పుడు కాశీ వెడదామా, ఎప్పుడు విశ్వేశ్వరుణ్ణి చూద్దామా అని తహతహలాడుతున్నాను, నా ఊహంతా పోయింది, నా భర్త పోయాడని ఏడ్చి, అయినా గుండె ధైర్యం తెచ్చుకుని ఏమైనా ఈ జీవితంలో కాశీ చూడాలి అనుకుని కాశీ కోసం రాకాశిలాగా దృఢత్వంతో నిలబడింది. భర్తకి సంస్కారం చేయించింది. వ్యాపారం అంతా తానే చేపట్టింది. అసలు ఆడవాడు వ్యాపారం గట్టిగా చేయాలి కానీ వాళ్ళ ముందు ఈ మగాళ్ళు ఏమాగుతారండి. ఆవిడ కోట్లు సంపాదించింది డబ్బు కోసం కాదు, కాశీ వెళ్ళడానికి సంపాదించి కొడుకుని కష్టపడి చదివించి పెంచి వాడిని గొప్ప దక్షుణ్ణి చేసింది. వాడికి పదహారేళ్ళు వచ్చేదాకా వాడిని పెంచింది. పదహారేళ్ళు రాగానే, ఒరే నాకు చిన్నప్పటి నుంచి కాశీ వెళ్ళాలనే కోరిక ఉంది, నా దురదృష్టం వల్ల కాశీ వెళ్ళలేకపోయానురా, నా భర్త చచ్చిపోయాడు, ఇప్పుడు కూడా నేను సంపాదించింది డబ్బు మీద వ్యామోహంతో కాదు, నేను కాశీ వెళ్ళాలి, ఈ వ్యాపారం డబ్బు నీకు ఇచ్చేస్తున్నాను, నన్ను కాశీ పంపించిన ఆయన అంది. ఇన్ని కోట్లు ఇచ్చిన మా అమ్మని కాశీ పంపించకపోతే ఎలాగ అనుకున్నాడు ఈ కొడుకు. ఆ కొడుకుకి ధనంజయుడని పేరెట్టిందనమాట. వాడికి తల్లి అంటే ఎంత ప్రాణమో తెలుసునండి. అసలు ఎందుకో తెలియదు కానీ ఈ ధనంజయ అని పేరు పెట్టిన వాళ్ళు చాలా మందిని చూసిన వాళ్ళందరూ తల్లిని భక్తితో పూజించిన వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు అప్పుడు కూడా.
భారతంలో కూడా తల్లిని ఎంతో భక్తితో ఎక్కువ పూజించిన వాడు ధనంజయుడు అర్జునుడు. ఇతడు అంతే. ఇక్కడ చెప్పాడు, ఒక్క వైశ్యోత్తముండు కలడు ధనంజయుండని అతడు మాతృభక్తుండు అన్నాడండి యాభై తొమ్మిదో వచనంలో. అంత మాతృభక్తి. అమ్మా నీకు మాట ఇస్తున్నాను, నేను తప్పక నిన్ను కాశీ పంపుతాను. ఇన్ని కోట్లు నాకు ఇచ్చావు నాకు, ఎందుకు నేను ఈ కోట్లు ఏం చేసుకుంటాను, నీకోసం కాకపోతే.